పట్టభద్రులు టీచర్ల ఎమ్మెల్సీ ఎన్నికలు ముగిశాయి. రెండు స్థానాల్లో జరిగిన ఎన్నికల్లో ఒకరి విజయం ఇప్పటికే ఖరారైంది. టీచర్స్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య విజయం ఎవరూ కాదనలేని సత్యం. మల్క కొమరయ్య రంగంలో దిగిన నాటి నుండి ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఎత్తుగడలు అన్నీ కొమరయ్య విజయానికి అండగా నిలిచాయి. కొమరయ్య తన కాపు వర్గాన్ని పూర్తిగా నమ్ముకున్నారు. అలాగే బీజేపీ శ్రేణుల్లోని ఆర్ఎస్ఎస్ శాఖలు కుడి ఎడమలుగా పనిచేశాయి. టీచర్లకు అందించిన నజరానా కూడా బాగా ఉపయోగపడిందనే చెప్పాల్సి ఉంది. ఇవే కొమరయ్య విజయానికి కుడి ఎడమలుగా పనిచేయడంగా నిలిచాయి. టీచర్ల ఎన్నికల్లో పోటీపడ్డ అభ్యర్థులు కొమరయ్యకు దరిదాపుల్లో కూడా లేరు. ఉపాధ్యాయ సంఘాల్లో చీలిక రావడంతో పోటీ నామమాత్రంగా తయారైపోయింది. దీంతో పెద్దపల్లి ముద్దుబిడ్డ మల్క కొమరయ్య పెద్దల సభకు వెళ్లడం తథ్యం. ఓట్ల లెక్కింపు ఒకటే మిగిలింది. ఎంత మెజారిటీ అనేది లెక్కింపు తర్వాత తేలనుంది. ఇకపోతే పెద్దపల్లి నుండి పెద్దల సభకు ఇప్పటికే భానుప్రసాదరావు ఉన్నారు. ఓదెల మండలం బాయమ్మ పల్లెకు చెందిన వెంకట్రామరెడ్డి ఉన్నారు. ఇప్పుడు పెద్దల సభలో మూడో ఎమ్మెల్సీ మల్క కొమరయ్య చేరుతున్నారు. మల్క విజయంతో ఈ ప్రాంతంలో బీజేపీ పెద్దల సభలో బోనీ కొట్టినట్టు అవుతుంది. ఇక ఉమ్మడి karimnagar జిల్లాలో బీజేపీ మరింతగా తన ప్రభావాన్ని చాటుకునే అవకాశం పెరగనుంది. ఎంతో ఉత్కంఠగా సాగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముగ్గురి మధ్య హోరాహోరీగా పోరుగానే చెప్పాలి. అధికార పార్టీ నుండి ఆల్ ఫోర్స్ విద్యాసంస్థలు అధికార ఎమ్మెల్యేలతో ఆల్ ఫోర్సును పెట్టారు. ఇటు కార్యకర్తల బలమంటే ఎమ్మెల్యేల బలం, మంత్రుల బలం, ఆర్థిక బలం, తన ఉపాధ్యాయులతో అన్ని ప్రయోగాలు చేశారు. దీంతో చాలా చోట్ల నరేందర్ రెడ్డి పేరు బలంగా వినిపించింది. ఇదే సమయంలో బీజేపీ మోడీ గాలి, కాషాయ రంగు ఉత్సాహం, అటు ప్రయాగరాజ్ యాత్ర జోరు, అక్కడక్కడ నరేందర్ రెడ్డి వర్సెస్ అంజిరెడ్డి ఇద్దరిది రెడ్డి సామాజిక వర్గం కావడం రెడ్డి వర్గాల్లో తమరెడ్డి అంటూ కొంత గందరగోళమే సృష్టించింది. చాలా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ వెంట బీజేపీ పరుగులు తీసింది. బీజేపీ శ్రేణులు మాత్రం ఒకటి పక్క, రెండవది తమ లెక్కల్లో ఉంది అంటున్నారు. ఇద్దరి మధ్య గట్టిపోరు ఇలా ఉంటే ఇక్కడ రొట్టెల కంటే ముక్కల కథ బాగా అతుకుతుంది. నరేందర్ రెడ్డి, అంజిరెడ్డిలది ఇద్దరివి రొట్టెలైతే ప్రసన్న హరికృష్ణది ముక్కల కథ సరిపోతుంది.
ముఖ్యంగా హరికృష్ణకు బీఆర్ఎస్ బలం తోడైంది. బీసీ కార్డు బలం కలిసి వస్తుంది. ఇటు ఓటు వేసిన వారు, అటు ఓటు వేసిన వారు రెండో ప్రాధాన్యతగా పెద్ద ఎత్తున ప్రసన్న హరికృష్ణకు నమోదైనట్లు వినిపిస్తున్నాయి. దీంతో ఒకటవ ప్రాధాన్యత ఓటు లెక్క తప్పితే ఇక విజయం ఎవరిదనేది అంచనా వేయడం పెద్ద కష్టం కాదు. ఈ ముక్కల కథలో హరికృష్ణ విజయం ఖాయమంటున్న వారి సంఖ్య బాగా కనిపిస్తున్నది. అయితే తొలి కౌంటింగ్లో ఎలిమినేట్ ఎవరవుతారనేది ప్రశ్నార్థకంగా మారింది. నరేందర్ రెడ్డి, అంజిరెడ్డి, ప్రసన్న హరికృష్ణ ముగ్గురిలో ప్రసన్న హరికృష్ణ ఎలిమినేట్ కాకుండా మిగిలితే మాత్రం బీసీ కార్డు ప్రయోగం 100 పాళ్లు విజయం జరగనుంది. రెండవ ఓటులో బీసీల ప్రసన్నం జరిగిందా అంటే అవును జరిగిందని అంటున్నారు. అదే మీరు వినండి, ఇదే నిజం. ఇక పోలింగ్ ముగిసిన వెంటనే బీజేపీ నాయకులు Dugyala Pradeep Kumar, parliament incharge Gomasa Srinivas, Armula Shankar, Silarapu Parvathalu Yadav, Tangada Rajeswararao తదితరులు పెద్దపల్లిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల దిమ్మ తిరిగే విధంగా బీజేపీ అభ్యర్థులు విజయం సాధిస్తున్నారని ప్రకటించారు. ఉత్సవాలకు సిద్ధం కావాల్సిందిగా బీజేపీ శ్రేణులకు వారు పిలుపునిచ్చారు.
పట్టభద్రుల టీచర్ నియోజకవర్గ టీచర్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత అనుకోకుండా సీనియర్ నాయకులను కలుసుకోవడం జరిగింది. దాంతోపాటు మీరు కూడా మాకు అనుకూలంగా ఇదే సమయంలో కలిసినందుకు మేము ప్రెస్ మాట్లాడేటువంటి సందర్భంలో ఈ యొక్క సామూహిక సమయంలో గౌరవనీయులు పెద్దలు ఈ జిల్లా కాకుండా రాష్ట్ర కార్యవర్గాన్ని నడిపిస్తున్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ అన్న గారు, ఈ పెద్దపల్లి అసెంబ్లీ నుంచి పోటీ చేసినటువంటి నాయకులు, గత 30-35 సంవత్సరాల నుండి పూర్తి స్థాయిలో భావజాలం కోసం ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో పనిచేస్తూ దేశమంతా పనిచేసినటువంటి వ్యక్తి. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి సీనియర్ నాయకులు ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి పరిశీలకులు అయిపోయారు. అందులో భాగమే ఈరోజు ప్రదీప్ అన్న గారు ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి పరిశీలకు రావడం జరిగింది. నన్ను రామగుండం అసెంబ్లీ నియోజకవర్గానికి పరిశీలకుగా పంపించాడు. ఒక్క మాట చెప్పాలంటే పూర్తి స్థాయిలో ప్రదీప్ అన్న గారు పార్టీ పట్ల, ప్రజల పట్ల విశ్లేషించడం జరిగింది. మెయిన్గా 14 నెలల క్రితం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళని నమ్మి ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ ఓట్లు వేసిన తర్వాత 14 నెలల కింద జరిగినటువంటి ఎన్నిక ద్వారా గెలిచినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు 420 హామీలు ఇచ్చి 6 గ్యారెంటీల పేరు మీద ఈ తెలంగాణ ప్రజలలో ఉన్నటువంటి ప్రజలందరినీ, ఇటు విద్యావంతులని, ఇటు టీచర్స్ని, ఇటు చదువుకున్నోళ్ళని, అటు మేధావులని, అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి తెలంగాణ సమాజాన్ని మోసం చేసింది. కాబట్టి ఈ తెలంగాణ సమాజము ఒక నిర్ణయానికి వచ్చింది. 12వ సంవత్సరం నడుపుతుంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.